హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. నేనైతే గుడ్లు, బంగాళదుంప, ములక్కాడ కర్రీ చేస్తున్నానండి. చూడటానికి బంగాళదుంప కర్రీ అయినా తినడానికి మాత్రం చికెన్ కూరలాగా అయితే ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీలో కూడా ఎవరో ఒకరు నాలాగే వండి ఉంటారు కదండి. మీకైతే టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడైతే నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి విలేజ్ వంటకాలతో మేము ఎందుకైతే వస్తాను. నేను ఎలా అయితే వండుతానో అలాగే మీకు కూడా చేసి అయితే చూపిస్తున్నానండి. మా ఇంట్లో వాళ్ళందరికైతే నచ్చిందండి. మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని గుడ్లు అయితే ముందుగా ఫ్రై చేసుకోవాలి కదండి. దానికోసం కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని ఆ తర్వాత గుడ్లని అందులో వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. నేనైతే 4 గుడ్లు తీసుకున్నాను. అలాగే 4 బంగాళదుంపలు, 2 పెద్ద పెద్ద టమాటాలు కూడా తీసుకున్నానండి. టమాటాలను అయితే పేస్ట్ అయితే చేసుకున్నాను. ఉల్లిపాయల్ని చక్కగా చిన్న ముక్కలుగా అయితే కోసుకున్నానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, లాస్ట్లో మంచి గరం మసాలా అయితే వేసుకున్నానండి. గరం మసాలా వేయగానే కూరకి మంచి టేస్ట్ అయితే వచ్చిందండి. గుడ్లు అయితే ఇప్పుడు ఫ్రై అయిపోయాయండి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అలాగే అది ఆయిల్లో సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలి కదా, మంచిగా వేగిపోతే గ్రేవీ అయితే బాగా వస్తుంది. ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు కూడా మళ్ళీ వేసుకోవాలి. ఎందుకంటే గుడ్లు వేయించుకోవడానికి కొద్దిగానే వేసుకున్నాం కదా, సరిపోదు. మళ్ళీ వేసుకొని బాగా అయితే ఉల్లిపాయలు మగ్గబెట్టుకోవాలండి. మగ్గిపోయిన తర్వాత అప్పుడు వాటిలోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు లేకపోతే మనకు కూర అవ్వదు కదా. కరివేపాకు అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు మంచిగా మొత్తం అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి చూసారు కదా, ఉల్లిపాయలు అయితే మంచిగా కలర్ వచ్చేసాయి, బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయిన తర్వాత పొట్టు తీసుకొని ముక్కలు కోసుకున్న బంగాళదుంప ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ బంగాళదుంపలు ఉడకపెట్టుకోలేదు. ఇప్పుడు ఆయిల్లోనే బాగా వాటిని కూడా వేయించుకుంటున్నాను. అవి కూడా బాగా మగ్గిపోవాలండి. బంగాళదుంప ముక్కలు ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కదా, అది అందులోనూ కొంచెం పెద్ద ముక్కలు అయితే కోసాను కాబట్టి కొంచెం టైం పడుతుందని ఎక్కువసేపు అయితే ఆయిల్లోనే మగ్గు పెడుతున్నానండి. అవి మగ్గిపోయిన తర్వాత బంగాళాదుంపలు పొట్టు తీయకుండా కూడా చాలామంది వేసుకుంటారు కదండి. నేనైతే అలా వేయలేదు, ఎందుకంటే మా పిల్లలు తినరు. సో దానికోసం శుభ్రంగా తొక్కంతా తీసేసుకున్నాను. బంగాళదుంపతో ఏ కర్రీ చేసినా కూడా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఫ్రై అయినా లేకపోతే చిప్స్లా చేసినా కూడా పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటూ ఉంటారు. బంగాళదుంపలు కూడా మగ్గిపోయిన తర్వాత దాంట్లో మనం సరిపడా కారం అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. మాకైతే కారం సరిపోతుంది. దానికి తోడు మళ్ళీ మసాలా కూడా వేస్తాం కదా, మరి ఘాటు ఎక్కువైపోతే తినరు పిల్లలు. దానికోసం నేను కొంచెం నాకు సరిపడా కారం, అది కొంచెం ఏం కాదు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి అటు ఇటు మొత్తం కలిసి ఇలా తిప్పుకుని తర్వాత 2 పెద్ద టమాటాలు తీసుకున్నానండి. వాటిని అయితే మిక్సీలో పట్టుకున్నాను, గ్రేవీలా బాగుంటుందని పేస్ట్లా చేసుకొని అది కూడా వేసుకొని ఒకసారి అయితే తిప్పుకొని కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు తిప్పుకున్న తర్వాత మనం వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత సరిపడా వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఆల్రెడీ బంగాళదుంపలు చాలాసేపు మగ్గపెట్టాం కాబట్టి ఉడికిపోయాయి. మ్యాక్సిమం సగం ఉడికిపోయినట్టే. కూర చేస్తూ ఉంటే లోపల ములక్కాయలు కనిపించాయి. సో అవి కూడా వేద్దాం కదా అనేసి కొంచెం వాటర్ వేసుకున్నాను అనమాట. వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం అన్నీ ఒకసారి చూసుకొని సరిపోకపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కొంచెం చప్పగా అనిపించిందండి, ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే కూరలోకి మసాలా అయితే తీసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, 4 యాలకులు, లవంగం, చెక్క, గసగసాలు అయితే తీసుకున్నానండి మసాలాకి. సో చూసారు కదా, కూర అయితే చక్కగా ఉడికిపోతుంది. సో దీంట్లో ఇప్పుడైతే ములక్కాడ ముక్కలను కూడా మనం వేసేసుకోవచ్చు. ఎన్నో లేవండి, చిన్న కాయే. సో అదొక్కటే అలా ఉండిపోతుంది అనేసి ఇంక వేసేసాను. ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం లాస్ట్లో మసాలా వేసుకొని ఉంటే కొత్తిమీర వేసుకొని దించుకోవడమేనండి. కర్రీ అయితే మటుకు చాలా టేస్ట్గా ఉంది. బయటకు వాసన అయితే నాన్ వెజ్ వండుతున్నట్టు వచ్చింది వాసన, అంత బాగుంది. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నా అలాగే మీరు కూడా వండుంటే కనుక కామెంట్ చేయండి. ఒకసారి అయితే కర్రీ మళ్ళీ బాగా తిప్పేసుకుంటున్నానండి, ఎందుకంటే కొంచెం నాకు అడుగంటినట్టు అనిపిస్తుంది, అందుకని ఒకసారి తిప్పుకుంటున్నాను. ఈ కన్సిస్టెన్సీలో అయితే కూర అయితే బాగుంటుంది కదండి. ఎలాగో వేడి మీద కొంచెం స్టవ్ కట్టేసిన తర్వాత కూడా కూర సర్దుకుంటుంది కదా, అప్పుడు ఇంకాస్త థిక్నెస్ వస్తుంది. మనం ఇలా అయితే కట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదే కర్రీలో మసాలా వేసుకోవాలి. ఇంకా మనం మసాలా కూడా వేసుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ కర్రీని చపాతీల్లో కూడా తింటే చాలా బాగుంటుందండి. బిర్యానీలకు కూడా తినచ్చండి, అంత బాగుంది. ఎందుకంటే సేమ్ చికెన్ కూరలాగే ఉంది, స్మెల్ అయితే తినటానికి కూడా అలాగే ఉంది, చాలా బాగుంది. కాబట్టి బిర్యానీలకు కూడా వేసుకోవచ్చు. కొబ్బరి అన్నం చేసుకున్న కొబ్బరి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడైతే మసాలా నూరుకున్నాను కదా, నూరుకున్నదైతే కూరలో సరిపడా ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. మసాలా వేసుకున్న తర్వాత అయితే కూడా ఒకసారి తిప్పేసుకొని మళ్ళీ పొటాటో ఉడికిందా లేదా, ములక్కాడ ఉడికిందా లేదా చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మసాలా వేసిన తర్వాత అయితే వాసన ఇంకా చాలా బాగా అయితే వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరికీ నా వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నం పెట్టుకొని సర్వ్ చేసుకుంటున్నానండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. Thank you for watching.